ఏసీ డీసీ ఛార్జింగ్ బల్బులు మా బండి వద్ద అమ్మబడును. కరెంటు పోతే దానంతటికదే వెలిగే బల్బులు కేవలం వంద రూపాయలు మాత్రమే. రావాలండి రావాలి, మా బండి వద్ద కేవలం వంద రూపాయలకే ఛార్జింగ్ బల్బులు, ఏసీ డీసీ ఛార్జింగ్ బల్బులు అమ్మబడును. వచ్చి చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళాలండి. ఇన్వర్టర్ ఛార్జింగ్ బల్బులు కేవలం వంద రూపాయలు మాత్రమే. కేవలం వంద రూపాయలకే ఇన్వర్టర్ ఛార్జింగ్ బల్బులండి. ఏసీ డీసీ ఛార్జింగ్ బల్బులు మా బండి వద్ద అమ్మబడును. కేవలం మా బండి వద్దే వంద రూపాయలకే ఏసీ డీసీ ఛార్జింగ్ బల్బులు అమ్మబడునండి. ఇన్వర్టర్ ఛార్జింగ్ బల్బులు కరెంటు పోతే దానంతటికదే వెలిగే అతి పెద్ద బల్బులు తక్కువ రేటుకి ఇస్తున్నామండి. కేవలం వంద రూపాయలు మాత్రమే ఇన్వర్టర్ ఛార్జింగ్ బల్బు. ఈ ఆఫర్ కేవలం మా బండి వద్ద మాత్రమే. రావాలండి రావాలి, ఏసీ డీసీ ఛార్జింగ్ బల్బులు కేవలం వంద రూపాయలు మాత్రమే అమ్ముతున్నామండి. వచ్చి చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళాలండి. కరెంటు పోతే దానంతటికదే వెలిగే ఛార్జింగ్ బల్బులు కేవలం వంద రూపాయలు, అతి తక్కువ ధరలో వంద రూపాయలకి ఇస్తున్నామండి. ఇన్వర్టర్ ఛార్జింగ్ బల్బులు, ఏసీ డీసీ ఛార్జింగ్ బల్బులు కరెంటు పోతే దానంతటికదే వెలిగే అతి పెద్ద బల్బులు తక్కువ.
అందరికీ నమస్కారం. నేను Ravikumar, సివిల్ ఇంజనీర్. వీడియో చూశారుగా ఇంతకుముందు, దీనికి అటాచ్ అయింది. ఆ వీడియోలో ఏముందంటే కన్ కన్స్ట్రక్షన్ ఆఫ్ the house అంటే కడుతున్న ఇల్లు చూపించారు. దాంట్లో ఇప్పుడు ఏమైందంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఒక స్లాబ్ పడ్డది, దానిపైన కాలమ్స్ రేజ్ అయినాయి. అయితే ఇక్కడ చూడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఆ బీమ్స్లో కొద్దిగా హనీ కోమ్స్ ఉన్నాయి. ఆ హనీ కోమ్స్ రాకుండా ఉండాలంటే కొద్దిగా మనము పిన్ వైబ్రేటర్ మంచిగా యూజ్ చేయాలి. ఇంకోటి మిక్స్ కూడా కొద్దిగా ఏంటంటే మజ్జిగలాగా మంచిగా ఉండాలి. అప్పుడు కొద్దిగా వైబ్రేటర్ అది యూజ్ చేయడం వల్ల మనం ఈ హనీ కోమ్స్ రాకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి కన్స్ట్రక్షన్కు steel shuttering యూజ్ చేశారు. steel shuttering అంటే స్టీల్ డబ్బాలు ఉంటాయి, దాంతో shuttering చేస్తారు. అయితే దాని కింద అది సపోర్టెడ్ బై జాక్స్, జాక్స్ పైప్స్ని ఏమంటారు అంటే జాక్స్ అంటారు. అయితే ఈ steel shuttering మనం అన్నీ వరుసగా జాక్స్ మీద సపోర్ట్ అయి ఉంటుంది. ఇది జనరల్గా మనకు ఓన్గా చేసుకుంటే shuttering వాళ్ళు థర్టీ ఫైవ్ రూపీస్లో వచ్చి square thirty five rupees square ఫీట్లో వచ్చి చేసేస్తారు. థర్టీ ఫైవ్ లేకపోతే ఫార్టీ రూపీస్ అట్లా ఉంటే చేసి వెళ్ళిపోతారు. ఇంకోటి plywood shuttering కూడా యూజ్ చేస్తారు. plywood shuttering కొన్ని పెద్ద కంపెనీల్లో యూజ్ చేస్తారు. అది సుమారు డెబ్బై ఎనభై రూపాయల వరకు పడుతుంది. plywood shuttering యూజ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే స్మూత్నెస్ ఆఫ్ the concrete బాగా వస్తుంది. కాలమ్స్ అయినా బీమ్స్ అయినా కానీ స్మూత్గా ఉంటాయి. కొన్ని కంపెనీల్లో సైడ్స్ సైడ్స్, బాటమ్స్ అవి ప్లై shuttering యూజ్ చేస్తారు. ఇంకో విషయం ఏమిటంటే ఈ shuttering work అనేది, ఈ స్లాబ్ వర్క్ అనేది మనకు బాగా ఫాస్ట్గా అయిపోతుంది. మేము ఎక్కువ టైం తీసుకునేది ఫినిషింగ్ వర్క్ ఫినిషింగ్ వర్క్కి. మీరు ఓన్లీ మీరు ఇల్లు కట్టేటప్పుడు కానీ ఒక ఐదు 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 అంతస్తుల ఇల్లు కట్టడానికి కానీ, లేకపోతే ఏదైనా చిన్న అపార్ట్మెంట్ కట్టడానికి కానీ మీరు పోయినట్లయితే మీరు కాంట్రాక్టర్లు దొరుకుతారు, దానికి సివిల్ ఇంజనీర్లు కూడా దొరుకుతారు. ఒక కట్టే సైట్ ఇంజనీర్స్, ఒక సివిల్ ఇంజనీర్స్ అయినా కానీ విత్ మెటీరియల్ తోటి అంతా తీసుకొని ఒక ఆరు వందల యాభై ఏడు వందల రూపాయల్లో మీకు అన్ని స్లాబులు వేసి వెళ్ళిపోతారు. ఒకవేళ మీరు బ్రిక్ వర్క్ కూడా మాకు కావాలి, అంతవరకు చేసేసేయండి, మిగతా మేము చేసుకుంటామంటే ఒక వెయ్యి రూపాయల్లో బ్రిక్ వర్క్ కూడా చేసి వెళ్ళిపోతారు. ఇది ఈ రోజుల్లో ఉన్న ధరలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న ప్రస్తుతమైన ధరల్లో శాండ్ వచ్చి మనకు టన్ను పదహారు వందల రూపాయలు నడుస్తుంది. టన్ను పదహారు వందలు అంటే ఒక బండిలో, ఒక లారీలో థర్టీ టన్స్ ఫార్టీ టన్స్ ఉంటుంది. అంటే నలభై నలభై ఎనిమిది వేల నుంచి ఫార్టీ అంటే పదహారు వందలు ఇంటూ ఫార్టీ అరవై నాలుగు వేల వరకు ఉంటుంది. ఇంకోటి steel వచ్చి అరవై మూడు వేలు ఉంది. ఇంకోటి మన సిమెంట్ వచ్చి మూడు వందల డెబ్బై రూపాయలు ఉంది. ఇవి రేట్లు మీరు తెలుసుకొని ఈ రేట్లన్నీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మనకు ఏది ఎంత ఖర్చు వస్తుంది అనే దాన్ని చూసుకొని, ఇప్పుడు ఎంత ఖర్చు వస్తుంది అంటే మీకు అన్ని మెటీరియల్ తోటి అంత కలిపి కాంట్రాక్టర్స్ రెండు వేల రెండు వేలకు స్క్వేర్ ఫీట్ చేస్తున్నారు. మొత్తం పిన్ బాటమ్ నుంచి ఫౌండేషన్ నుంచి మొత్తం ఫినిషింగ్ దాకా, హ్యాండ్ ఓవర్ దాకా రెండు వేలకు పర్ ఎస్ఎఫ్టీ చేస్తున్నారు. తర్వాత మనమే చేసుకోవాలనుకుంటే మనకు రెండు వేల ఐదు వందలు, ఏమైనా మంచి స్పెసిఫికేషన్లు అవి ఇవి ఉంటే రెండు వేల ఐదు వందలు ఎస్ఎఫ్టీకి మనం చేసేసుకో చేసేసుకోవచ్చు. ఎంత పెట్టుబడి ఉంటే, ఎంత గ్ల అది లగ్జూరియస్ ఉంటే అంత ఖర్చు అవుతుంది. లగ్జరీ మన లగ్జరీని బట్టి ఖర్చు కూడా ఉంటుంది. ఇది ఇలాంటి ఇంటికి మనం ఇంత అని ఎప్పుడూ అనుకోలేము. అది అనుకున్నంత కానే కాదు, ఎప్పుడైనా ఎక్కువ కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతూనే ఉంటుంది. మనము తర్వాత ఆలోచనకు వచ్చి ఇది పెట్టించుకుందాము, అది పెట్టించుకుందాము, ఇది పెట్టించుకుందాము, మోడర్న్గా ఇవి చేసుకుందాము, అవి చేసుకుందాము అనే వరకు మనం అనుకున్న బడ్జెట్ను దాటిపోయి ఇరవై శాతం ఎక్కువనే అవుతుంది. ఇది ఆలోచించి మీరు ప్లాన్ చేసుకొని మీరు మీ ఇల్లును కట్టుకోండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ధరలు ఈ విధంగా ఉన్నాయి. మీరు ప్లాన్ చేసుకొని కట్టుకోండి. ఇంతటితో ముగిస్తున్నాను.